పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు 23వ తేదీ వరకు మీ రాశికి ఉచ్చస్థానంలో ఉంటాడు. 24వ తేదీ నుంచి మీ రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తాడు. అంటే రాశ్యాధిపతి యొక్క 6, 7 స్థానాల యొక్క సంచారం తులారాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే గోచార రీత్యా శుక్రుడు సప్తమ స్థానంలోకి వస్తాడో, శుక్రుడు అంటేనే ప్రధానంగా కళత్రకారకుడు, అంటే వివాహానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి గ్రహం. ఈ శుక్రుడు సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సప్తమ స్థానం అనేటటువంటిది వ్యాపారానికి సంబంధించినటువంటి స్థానం కూడా కాబట్టి వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతూ ఉంటాయి. అలానే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి సప్తమాధిపతి అయినటువంటి కుజుడు కూడా ఈ రాశికి పంచమ స్థానంలో 23వ తేదీ వరకు ఉంటాడు. వాస్తవంగా పంచమ స్థానంలో సంచరించేటటువంటి ఈ కుజుడు విపరీతమైన యోగాన్ని ఇస్తాడు. కానీ ఎప్పుడైతే కుజుడు ఆరవ స్థానంలోకి వెళ్తాడో ఈ దీని అంటే 23వ తేదీ నుంచి దీని ప్రభావం తులారాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. కుజుడు యొక్క అష్టమ వీక్షణం డైరెక్ట్గా మీ రాశి మీద ఉంటుంది. అష్టమ వీక్షణం మీ రాశి మీద ఉన్నటువంటి కారణం చేత 24వ తేదీ నుంచి చేసేటటువంటి పనుల్లో కానీ తీసుకునేటటువంటి నిర్ణయాలలో కానీ అత్యంత జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి పరిస్థితి. ఆర్థికంగా అయితే మాత్రము బ్రహ్మాండమైనటువంటి ఫలితం, అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించేటటువంటి విధంగా ఉంటుంది. వాస్తవంగా రేపు మే 1వ తేదీ నుంచి గురుడు అష్టమ స్థానంలోకి వస్తాడు. అంటే మీ రాశికి అష్టమ స్థానంలోకి వస్తాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యోగాన్ని ఇవ్వడు. కానీ ఈ 15 రోజులు గురుడు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ 15 రోజుల కాలంలో తులారాశి వారికి గురుబలం యొక్క కారణం చేత ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వర త్వరగా త్వర త్వరగా పూర్తవుతూ ఉంటాయి. అంటే అధికమైనటువంటి గ్రహాల యొక్క అనుకూలత, అనేక గ్రహాలు ఇక్కడ పంచమ స్థానంలో సంచరించే కుజ శుక్రులు కానీ, ఆరవ స్థానంలో శుక్రుడు ఉన్నప్పటికీ శుక్రుడు కానీ, అలానే సప్తమ స్థానంలో రవి గురు గ్రహాలు కానీ, అంటే ఎక్కువ గ్రహాల యొక్క అనుకూలత తులారాశి వారి మీద ఉన్నటువంటి కారణం చేత మంచి ఫలితాలు పొందుతారు. జరుగుతున్నటువంటి కాలం బ్రహ్మాండమైనటువంటి కాలం. ఎటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు చేయకుండా సరైనటువంటి ఆలోచనలతోటి, సరైనటువంటి నిర్ణయాలతోటి ఎవరైతే ప్రవర్తిస్తారో అటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. కాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ప్రతి నిమిషము కూడా డెవలప్మెంట్ కోసం కృషి చేయండి. అది మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్తుంది. ఇక్కడ మీకు కుజుడు ఎప్పుడైతే 23వ తేదీ నుంచి 6వ స్థానంలోకి వచ్చి కుజ వీక్షణ మీ రాశి మీద ఉంటుందో 24వ తేదీ నుంచి భూగృహ సంబంధమైనటువంటి లావాదేవీలు, భూగృహ సంబంధమైనటువంటి యోగాలు కనిపిస్తూ ఉంటాయి. అలానే వాహన యోగం అనేటటువంటిది కూడా ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ఆటంకాలు, ప్రతికూలతలు ఉన్నప్పటికీ వాటిని ఆత్మబలంతో, ఆత్మవిశ్వాసంతో వాటిని ఎదుర్కోగలుగుతూ ఉంటారు. 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 7:57 వరకు బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఏదైనా సరే ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవటానికి, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళటానికి కానీ, లేదా ఒక ఉద్యోగంలో ఏదైనా ఉద్యోగంలో నిర్ణయాలు తీసుకోవటానికి కానీ, వ్యాపారపరమైన నిర్ణయాలు తీసుకోవటానికి కానీ బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన సమయం. ఇక్కడ 16వ తేదీ నుంచి 18వ తేదీ మధ్యలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించిన విషయాలు మీరు తీసుకునేటటువంటి నిర్ణయాల వలన మంచి ఫలితాన్ని పొందుతారు. 18వ తేదీ ఉదయం 7:57 నుంచి 20వ తేదీ రాత్రి 9 గంటల వరకు ఉండే సమయంలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, అంటే షేర్ మార్కెట్లో కానీ, స్టాక్స్లో కానీ మొదలైన వాటిలో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో డైలీగా ప్రతిరోజు, అటువంటి వారికి ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని అనుకూలతను కలిగిస్తుంది. లాభాలు అనేటటువంటివి బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉన్నాయి. 20వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 23వ తేదీ ఉదయం 9:17 మధ్యలో ఉండేటటువంటి సమయంలో అత్యంత కఠినమైనటువంటి సమయము. ఇక్కడ మీకు అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కనుక తీసుకుంటే ప్రతికూలమైన ఆలోచనలతోటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. అన్ఎక్స్పెక్టెడ్గా వినకూడనటువంటి వార్తలు వినటం కానీ, లేకపోతే మానసికంగా అధికమైనటువంటి ఆందోళన కలిగించేటటువంటి వార్తలు వినటం అనేటటువంటిది ఇక్కడ జరుగుతుంది. అటువంటి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా ఇటువంటి సమస్యలు ఈ రోజుల్లో కనిపిస్తున్నప్పుడు అటువంటి సమస్యలు రాకుండా ఉండటానికి ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు లక్ష్మీదేవి యొక్క ఆరాధన అనేటటువంటిది రాశి వారికి బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. 23వ తేదీ ఉదయం 9:17 నుంచి ఇక 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా తులారాశిలో ఉన్నటువంటి వారు ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు లేవు. అనేక రకాలైనటువంటి అనుకూలతలు ఇక్కడ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద కనుక పరిశీలిస్తే తులారాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.